పవన్ కళ్యాణ్ ను తిట్టడానికే ముద్రగడ పద్మనాభంను సీఎం జగన్ వాడుతున్నాడని ఆయన కూతురు క్రాంతి ఆరోపించిన విషయం తెలిసిందే. దీనిపై తాజాగా వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం స్పందించారు. తన కూతురు ఇప్పుడు తన ప్రాపర్టీ కాదని, పెళ్లి అయ్యేంత వరకే తన కూతురని తెలిపారు. పెళ్లి అయ్యాక క్రాంతి అత్తగారింటి ప్రాపర్టీ అని తన కూతురి చేత జన సైనికులు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
నా కూతురు నా ప్రాపర్టీ కాదండి, పెళ్లి అవనంత వరకు నా ప్రాపర్టీ, పెళ్లి అయిన తర్వాత అత్తవారి ప్రాపర్టీ. అయ్యా, కొడుకైతే సొంత పార్టీ అండి. తండ్రి ఆధ్వర్యంలో కొడుకు తప్పు చేస్తే తండ్రికి చెడ్డ, కానీ నా కూతురు చేత పెళ్ళైన అమ్మాయి వారి ప్రాపర్టీ చేత నా మీద ఒక చిన్న బ్యాడ్గా చెప్పించారండి. ఎంత బ్యాడ్గా చెప్పినా జగన్ గారు సేవకుడిగా ఉంటాను, అది తిరగలేదు. ఎవరు బెదిరించినా కూడా బెదిరిపోను. పార్టీలో చేరాను, పక్క చూపు చూడడం నాకు చేత కాదు. కూతురు చేత, ఈగురు చేత, ఈగురు కుటుంబం చేత తిట్టించిన కూడా లెక్క చేయను, లెక్క చేయను, లెక్క చేయను. ఎవరో మహానుభావుడు చిచ్చు పెట్టడానికి ఆలోచించి.